Preview.
Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
చాలా మంచిది. ఇంకా గొడవని సద్దుమణించడం కాదు గొప్పతనం, గొడవ జరగకుండా చూసుకోవడం గొప్పతనం. ఆ ఇన్సిడెంట్ మన దృష్టి మన వరకు రాకుండా అంతవరకు జరగకుండా చూసుకోవడమే మంచిది. సో కాబట్టి మంచి వ్యక్తులను పెట్టుకోండి. తర్వాత డ్రింక్ అట్లాంటి అలవాటు ఉండి అట్లాంటివి దయచేసి మానేసేయండి. అలాంటి అలవాటు ఉండి ఆడ ఏదైనా చేసుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళ బిహేవియర్ కూడా మంచిగా లేకపోతే కష్టం. వాడు ఆ తాగిన మత్తులో ఏదైనా తక్కువ ఏదైనా చేస్తే కూడా బాగుంటుంది. ఓకేనా? ఇంకా మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే ప్రాబ్లమ్స్ ఏమైనా కానీ లేదంటే మేము చేయాల్సిన ఏమైనా ఉంటే చెప్తాం, చేస్తాం. ఒకవేళ ఇప్పుడు కాకపోయినా కానీ పర్లేదు, నా నెంబర్ అందరి దగ్గర ఉందా? నా నెంబర్ పెట్టుకోండి, 9121101136 నెంబర్ పెట్టుకోండి. ఏదైనా మీ దృష్టికి ఏదైనా వస్తే మాకు కంప్లైంట్ చేయండి. మీరు డైరెక్ట్గా అటాక్ చేయొద్దు. అక్కడ ఏమున్నా కానీ చెప్పండి, మా దృష్టికి చెప్పండి. ఒకవేళ ఇన్ కేసు ఎక్కువ అవుతుంది సెల్ ఫోన్లో రికార్డ్. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఆదోని పట్టణ ప్రజలకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు కొన్ని సూచనలు అయితే చేస్తున్నాం. ముఖ్యంగా పర్యావరణానికి ఆటంకం కలగకుండా ఈ దీపావళి పండుగని చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా ఈ పటాసులు పేల్చే సందర్భంలో కానీ, కొనుక్కొని వెళ్ళే సందర్భంలో కానీ, కొనేటప్పుడు కానీ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు కొద్దిగా దూరంగా ఉంటే బెటర్. ఈ మనకు పటాసులు మనం అమ్మడానికి దాదాపుగా ఈరోజు మనకు 11 అప్లికేషన్స్ వస్తే 11 అప్లికేషన్స్ మనం లైసెన్స్ కోసం వాటికి పంపించడం జరిగింది. నో అబ్జెక్షన్ ఇచ్చి 11 షాపులు మనకు మున్సిపల్ గ్రౌండ్ లో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సో అక్కడ కూడా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం వివరించి చెప్పడం జరిగింది. అందుబాటులో వాటర్ ఉంచుకోవడం కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ పెట్టుకోవడం కానీ, ఫైర్ తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ తరపు నుంచి స్టాఫ్ని పోస్ట్ చేయమని కానీ, అట్లాగే అక్కడ ఇన్సిడెంట్స్ కాకుండా వర్కర్స్తో కానీ మాట్లాడి మనం ఇన్సిడెంట్స్ ఏమీ రిపోర్ట్ కాకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోమని చెప్పి వాళ్ళకి సూచించడం జరిగింది. అదేవిధంగా పట్టణ ప్రజలకు కూడా ఈ దివాళీ సందర్భంగా ఎక్కడ కూడా ఈ ఫైర్ క్రాకర్స్ ని పేల్చే సందర్భంలో అది పేలిందని పేలలేదని దగ్గరికి వెళ్ళి పిల్లలు పట్టుకోవడము, లేదంటే మళ్ళీ వాటిని చేతుల్లో తీసుకున్న తర్వాత పేలడము, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. కళ్ళు పోగొట్టుకోవడము, చేతులు ఇవి దెబ్బలు తగలడము, ఇంజురీస్ అయ్యి కొంతమందికి ప్రాణాలు పోవడం కూడా జరుగుతూ ఉంటాయి. సో అలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకొని ఈ దివాళిని సంతోషంగా చేసుకుంటారని చెప్పేసి నేను కోరుతాను. Thank you. నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఆదోని 2 టౌన్ సిఐ.